Karthika మాసం కెంచి అయ్యప్ప దీక్షలు షురువైనాయి. నలభై ఒక్క రోజులు మాలలేసి స్వామిని నిష్టగా కొలుచుకుంటారు. నల్ల బట్టలు తొడుగుతారు, కాళ్ళకు చెప్పులు వేసుకోరు, అందరినీ స్వామి అయ్యప్ప అని పిలుస్తుంటారు. ఒంటి పూట తింటుంటారు. నలభై ఒక్క రోజులు వడవంగానే ఇరుముళ్ళు కట్టుకొని శబరిమల బట పడుతుంటారు స్వామివారికి మొక్కులు పెట్టుకునేటందుకు. కానీ ఒక మూడొద్దులు శబరిమల అయ్యప్ప స్వామి గుడి మూసేస్తున్నారట. ఎందుకో తెలుసుకోవాలిగా. చలో అట్లా కేరళ దాకా పోయొద్దాం పారి.
కార్తీక మాసంలో సులువైన శబరిమల అయ్యప్ప స్వామి పూజలు ఇయాల్టి సంధి ఓ మూడొద్దులు ఆపేసిర్రు గుడి అయ్యవార్లు. మండల పూజలు ఒడిచినాయి కాబట్టి మూడొద్దులు ఆపేసిర్రు అట. బేస్తారం నాడు మండల పూజలు చేసిర్రు. అటెంక దర్శనాలు ఒడిచినాక మాపటీలి హరివరాసనం పాట అయిపోగానే గుడి తలుపులు మూసేసిర్రు. మళ్ళా సోమవారం నాడు అంటే ముప్పయో తారీఖు నాడు అంబటాళ్లకు ఐదింటికి మళ్ళా గుడి దర్వాజాలు తెరుస్తారట. పెద్ద ముచ్చట ఏంటంటే ఈ మండల పూజలు అయ్యేటాళ్లకు ముప్పై రెండున్నర లక్షల మంది అయ్యప్ప భక్తులు వచ్చి సాములోరిని దర్శనం చేసుకున్నారట. ఇది మేమంటున్న ముచ్చట కాదు, గుడి పెద్ద మనుషులు బయట పెట్టిన లెక్కలే. ఇదిట్టుంటే ఇటు మళ్ళా సోమవారం కేంచి జనవరి ఇరవయో తారీఖు వరకు భక్తులకు దర్శన భాగ్యం దొరుకుతుంది. పద్నాలుగో తారీఖు నాడు మకర జ్యోతి దర్శనం, ఇరవయో తారీఖు నాడు పెద్ద పూజలతోటి గుడి మూసలు అన్నట్టు. ఇట్ట అయ్యే పూజలను మకర విలక్కు పూజలు అంటారు, అదే జ్యోతి పూజలు అన్నట్టు. మళ్ళా గుడి తలుపులు తెరుచుకున్నాయా అంటే ఇక దినం పొద్దు పొద్దుగాల మూడింటికేంచి రాత్రి పదకొండింటి దాకా అయ్యప్ప భక్తులకు దర్శన భాగ్యం దొరుకుద్ది. అంటే దినం ఓ పద్దెనిమిది గంటలు దర్శనం ఉంటదన్నట్టే. ఇక ఇప్పుడు మూసిరంటే మళ్ళా కార్తీక మాసంలో భక్తులకు అయ్యప్ప దర్శన భాగ్యం దొరికేది. అందుకే ఇక ఎవరికన్నా పోబుద్ది అయితే ఇప్పుడే ఓ పాలట్ట పోయి చూసిరాలి. వచ్చేటప్పుడు ఉత్త చేతులతో రాకుండా మాకింత ప్రసాదం పట్టుకురాలి. ఏం చెప్తున్నా?